Hi hello friends, Laxmisrinivas Telugu వ్లాగ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇంకా ఈ వీడియో వచ్చేసేసి శ్రావణ శుక్రవారం మూడో వారం అలాగే నాలుగో వారం తీసిన vlogs అన్నమాట. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి అయితే మన ఛానల్ రీచ్ అవుతుందండి. వాళ్ళకు కూడా నచ్చితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, మన ఛానల్ అనేది గ్రోత్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకేనండి, ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ ముందైతే పటాలని శుభ్రంగా తడి క్లాత్తో తుడిచేసేసి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసానండి. అలాగే పసుపు గౌరమ్మని గణపతిని చేసుకుని వస్త్రాలు అయితే సమర్పించేసుకుని ప్రతి పటానికి పువ్వులు అయితే అలంకరించేసుకున్నాను. ఇంకా శ్రావణ శుక్రవారం కదా, ఇంకా అమ్మవారికి కొత్త బ్లౌజ్ పీస్ ఉంటే ఎర్రది, అలాగే గాజులు కూడా పెట్టానండి. ఇంకా పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అరటిపళ్ళు తెచ్చుకున్నాను. ఇంకా అరటిపళ్ళు అయితే ఇంకా గౌరమ్మకి అలాగే గణపతికి పసుపు గణపతికి పెట్టేసి ఇంకా అమ్మవారికి కూడా తాంబూలం అలాగే కొన్ని డబ్బులు అయితే పెట్టానండి. ఇంకా పచ్చి చలిమిడి వడపప్పు అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా చిన్న బెల్లం ముక్క కూడా పెట్టాను. ఇంకా పచ్చి చలిమిడి వడపప్పు మీద అలా బెల్లం ముక్క పెడితే మంచిది, ఇంకా అందుకని ఇంకొక చిన్న బెల్లం ముక్క కూడా పెట్టి ఇలా సింపుల్గా అయితే మూడో వారం పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఈ సంవత్సరం అయితే ప్రతి వారం అయితే పూజ అయితే చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా చాలా బాగా చేసుకున్నాను, నాకు తగినట్టుగా నేను చేసుకున్నమాట. ఈ ఇయర్ అయితే మా ఇద్దరి హెల్త్ ఇష్యూస్ తగ్గిపోయి ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలని మాత్రమే కోరుకున్నాను అండి. ఇంకా ఇద్దరు హెల్త్ పరంగా కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంటుంది ఆయనకి నాకుని. ఇంకా అందుకని హెల్త్ అయితే బాగుండాలి, ఆయన హెల్త్ ముఖ్యంగా తగ్గిపోతే చాలు అని మాత్రం కోరుకున్నానండి. ఈ ఇయర్ అయితే హెల్త్ బాగుంటేనే కదండి ఏదైనా. ఇంకా మగవాళ్ళకి కొంచెం హెల్త్ బాగోకుండా కొంచెం నీరసంగా అలా ఉంటుంటే ఇంకా ఆడవాళ్ళకి కొంచెం ప్రాణం అదోలా అనిపిస్తుంది కదా. ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత ఇది మూడో వారం అండి. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఆ రాళ్ళు లూజ్ అయిపోయి కొట్టేసుకుని ఎదరికైతే వచ్చేస్తుందండి. భయం వేస్తుంది. ఇంకా భయం వేసి ఇంక కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చి రిపేర్ చేస్తున్నారన్నమాట. టూ సైడ్స్ ఉన్నాయి చూసారా రాళ్ళు, అవి ఇవి లూజ్ అయిపోయి కొట్టేసుకుంటుందన్నమాట. ఇంకా డ్రై అవ్వట్లేదు, వాషింగ్ కూడా అవ్వట్లేదు. ఇంకా కంప్లైంట్ ఇస్తే వారం రోజుల తర్వాత వాళ్ళ దగ్గర వాటికి సంబంధించినవి కంపెనీ ద్వారా రావాలంట, అవి పట్టుకొచ్చి వేస్తున్నారన్నమాట. మొత్తం చూసారా డొక్కు చేస్తారు, ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇప్పేసి అతను ఇప్పుతున్నాడు చూసారా. ఇప్పుడు అవే మెయిన్ అటండి వాషింగ్ మిషన్కి. కొంతమంది వాషింగ్ మిషన్లో బొంతలు, మ్యాట్లు, సూలు కూడా వేసేస్తారంటండి. ఇలాంటివి చేత్తో ఉతుక్కోవాలండి. సూలు కూడా నా మరిని నాకు అతను చెప్తుంటే వేసేస్తారండి అనేసి అన్నాడు. నేనైతే ఓన్లీ బట్టల వరకే ఉపయోగిస్తానండి, సాక్సులు కూడా నేనైతే వేయను అందులో. ఇవిగోండి ఇవేనండి మెయిన్ ఆ రాళ్ళకి గ్రిప్ ఇదేమాట. ఇవి లూజ్ అయిపోతే ఇంకా రాళ్ళు మాత్రం మొత్తం అలా రిపేర్ వచ్చేస్తుంది అనమాట. టైట్గా ఉండాలటండి, ఎంత లూజ్ అయిపోయినాయో. 3 years అవుతుందండి, ఎప్పుడు కంప్లైంట్ రాలేదు. పాపం బాగానే వర్క్ చేసింది. ఈ వాషింగ్ మిషన్ కూడా హెల్త్ గురించే తీసుకున్నానండి. సయాటికా పెయిన్ ఎక్కువైపోయి ఉతకనివ్వట్లేదు. చాక్లెట్ నుండి కూడా అతను కూడా మానేస్తాడు. ఇంకా వారానికి ఒకసారి మనమే ఉతుక్కోవాలంటే రోజు కష్టమైపోతుంది అనేసి ఇంకా వాషింగ్ మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి రిపేర్ చేసేలారండి. వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను అంతే, మీరు కూడా తెలుసుకుంటారు కదా, కంగారు పడిపోకుండా. ఇలాంటి మ్యాట్లు, బంతులు అలాంటివి వేయకుండా, రగ్గులు లాంటివి, ఇంకా బట్టల వరకు ఉతుక్కుని ఆ మ్యాట్లు అలాంటివి, సూలు అలాంటివి చేత్తో ఉతుక్కోవడం బెస్ట్ కదా. ఇంకా వర్షం అయితే మామూలుగా పడలేదండి, ఒక చిన్నపాటి జలపాతమే వచ్చేసింది మాట పైనుంచి. ఇంక ఇది నాలుగో వారం పూజ అయితే చేసుకుంటున్నాను. సేమ్ అండి, మళ్ళీ బ్లౌజ్ పీస్ పెట్టి మళ్ళీ ఎరుపు గాజులు అయితే పెట్టాను మళ్ళీ అమ్మవారికి. ఇంకా లాస్ట్ వారం కదా, ఇంకా మూడో వారం అయితే కనకాంబరాలు ఉన్నాయని మాల కట్టి గూర్చి వేశాను. ఇంక ఈ వారం మామూలు పువ్వులు, చామంతి పువ్వులు అవి ఉంటే ఇంకా మంత్రాలు ఉంటాయి కదా 108 అవి చదువుకుంటూ ఇంకొన్ని పూలు అలా వేసుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి దద్దోజనం అయితే చేసి పెట్టానండి. కడుపు చల్లగా, అమ్మవారికి కూడా దద్దోజనం అంటే చాలా ఇష్టమట, అందుకని ఇంకా అమ్మవారికి లాస్ట్ వారం కదా అనేసి దద్దోజనం కూడా చేశాను. ఇంకా పెరుగన్నం పెడితే కడుపు చలవ అంటారు, అందుకని కూడా ఆ రీజన్తో కూడా పెట్టానులేండి. ఇంకా ఈ ఇక్కడ కూడా అదే కోరికండి, మన యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యి మన వీడియోస్ కొంచెం వైరల్ అవ్వాలని మాత్రమే కోరుకున్నాను. పెద్ద పెద్ద కోరికలు ఏమి ఉండవండి, ఇవే కోరికలు ఉంటాయి. హెల్త్ బాగుండాలి, మెయిన్ హెల్త్ అండి, పిల్లల చదువు ఇవేనండి ఎక్కువ కోరుకునేవి. ఇంక ఇక్కడ ప్రశాంతంగా పూజ కూడా చేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం అన్నమాట. ఇంక ఈవినింగ్ టెంపుల్కి వెళ్దాం అనుకుని ఇంకా పూజ, ఇంట్లో పూజ అయితే చేసేసుకుంటున్నాను. మంత్రాలు అవి చదివేసుకున్నాక ఇంకా హారతి అవి ఇచ్చేసి ఇక్కడ దేవుడి మొల్ల ఏంటోనండి ఇలాగే ఇస్తారు ఈ విజయనగరంలో. ఏ ఇల్లు చూసినా ఇలాగే ఉంటాయి దేవుడి మొల్ల అనేవి. కొంచెం పెద్దగా ఇస్తే ఒక సెల్ఫ్ లాంటిది ఏమైపోద్దో తెలియదు. నేను ఉన్న ప్రతి ఇల్లు ఒక ఇల్లుకి మాత్రం నచ్చిందండి, ఎందుకంటే సపరేట్గా ఒక రూమే ఉండేది. ఇంకా అన్నీ ఇగోండి ఇలాగే సింపుల్గా ఇలా కట్టేసేస్తారు. అందులోనే కిచెన్ ఇచ్చేస్తారు, అందులోనే అన్నీ ఇచ్చేస్తాడు. అందులోనే చేసుకోవాలంటే ఒక క్లాత్ కట్టుకోవడానికి ఉండదు, ఏమీ ఉండదు. పోనీ ఏమన్నా కట్టించుకుందామంటే రెంట్కు ఉండేది 3,000 4,000 అడుగుతున్నారండి. అక్కడ ఏదైనా బల్ల లాంటిది కట్టమంటే ఇంకేట్ చేస్తామండి, అలాగే అడ్జస్ట్ అయిపోవడమే. అందుకే ఈ ఇయర్ హాల్లో పెట్టుకున్నానండి వరలక్ష్మీదేవిని, ఇంకెక్కడ పెడితే ఎలాగ అవ్వట్లేదని. ఈవినింగ్ అయితే వెంకటేశ్వర స్వామి కోవిలికి అయితే వెళ్ళానండి. ఇక్కడ ఏంటంటే ఇదిగోండి ఇలా దీపాలు పెట్టి స్వామివారి ముందు భలే అలంకరించారన్నమాట. శ్రావణ మాసం కదా, ఈ శ్రావణ శుక్రవారాలన్నీ ఇలాగే దీపారాధనలు అయితే చేశారన్నమాట. ఇన్ని దీపాలని ఉంటాయండి కార్తీక మాసంలో. మనం ఎలా ఒత్తులు వదులుకుండా అలా ఆ టైప్ అన్నమాట. ఇంకా అలా ఒత్తులు స్వామివారికి అయితే సమర్పించేసుకుని అవి ఇలా బయట అయితే పెట్టుకుని వచ్చేసేస్తున్నారు. ఆ దీపాల వెలుగుల్లో స్వామివారు అయితే ఎంత దివ్య అద్భుతంగా ఉన్నారోనండి నిజంగా. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Take care, bye. Thank you for watching.